మీరు జూన్ 24 మీరు ప్రభుత్వం ఏర్పాటు చేస్తారని జూన్ 24 6,000 కోట్లు అప్పు చేస్తారు, జూలై 24 10,000 కోట్లు అప్పు చేస్తారు, ఆగస్టు 24 3,000 కోట్లు అప్పు చేస్తారు, సెప్టెంబర్ 24 4,000 కోట్లు అప్పు చేస్తారు, అక్టోబర్ 24 6,000 కోట్లు అప్పు చేస్తారు, నవంబర్ 24 4,000 కోట్లు అప్పు చేస్తారు, డిసెంబర్లో ఎప్పుడు లేని విధంగా 9,237, అంటే ఒకసారి 10,000, ఒకసారి 9,200, చరిత్రలోనే ఎప్పుడు లేవు మీరు తప్ప. మళ్ళీ ఫిబ్రవరిలో 7,000 కోట్లు అప్పు చేస్తారు. ఆ తర్వాత మళ్ళా ఈ ఫిబ్రవరి మళ్ళా 5,820 కోట్లు చేస్తారు, మళ్ళీ మార్చిలో 3,600 కోట్లు చేస్తారు, మళ్ళీ మార్చిలో ఇంకోసారి 4,548 కోట్లు చేస్తారు, ఏప్రిల్లో ఈ సంవత్సరం 5,750 కోట్లు చేస్తారు, మేలో 6,822 కోట్లు చేస్తారు, జూన్లో 7,000 కోట్లు చేస్తారు, జూలైలో మళ్ళీ జూన్లో 10వ తారీఖు అంటే జూన్ 3వ తారీఖు 7,000, జూన్ 10వ తారీఖు వారానికే మళ్ళీ 7,000 చేస్తారు. ఏం చేసినారు ఈ డబ్బులంతా?
టీడీపీ పార్టీలో ఉన్న నాయకులకు ఇది నా సవాల్. ఇప్పుడు బుగ్గన గారు చెప్పిన ఈ లెక్కలు తప్పుడు లెక్కలు అని ప్రూఫులతో నిరూపించే దమ్ము ఎవరికైనా ఉందా? ప్రెస్ మీట్లో పెట్టి వైసీపీ వాళ్ళని తిట్టడం కాదు, వాళ్ళు రైజ్ చేసిన క్వశ్చన్స్కి విత్ ప్రూఫ్స్తో ఆన్సర్ చేసే దమ్మున్న మగాడు, దమ్మున్న నాయకుడు ఎవడైనా ఉంటే ప్రెస్ మీట్ పెట్టి ప్రూఫ్లతో నిరూపించాలి. మేము ఇన్ని అప్పులు చేయలేదు, మేము సంపద సృష్టిస్తున్నాము, మేము ఎటువంటి అప్పులు చేయలేదని దమ్మున్నవాడు, దమ్మున్న నాయకుడు ఎవడన్నా ఉంటే బస్తీ మే సవాల్, ప్రెస్ మీట్ పెట్టి ప్రూవ్ చేయండి.